హలో ఎవ్రీవన్, నేనండి మీ సంధ్యా సంతోష్ని. ఈ రోజైతే కనుక శ్రావణ మాసం అనేది వచ్చేసింది కదా. శ్రావణ మాసం వచ్చిందంటే పూజలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. వరలక్ష్మి వ్రతం అని, వినాయక చవితి అని, ఇంకా ఒకటేంటండి అన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి నేనైతే ఇప్పుడు ఈ పూజల కోసం అని కొన్ని సామాన్లు ఆర్డర్ చేశాను Meesho నుంచి. జెన్యూన్గా మీ ముందే ఓపెన్ చేసి రివ్యూస్ అయితే చూపిస్తాను. అందులో ఫస్ట్గా మీకు ఇగోండి ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేస్తే ఒక బ్యానర్ అనేది ఓపెన్ అయింది. అదేం బ్యానరో చూసేద్దామా? వినాయకుని బ్యానరు చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అసలు వినాయకునికి ప్రథమ స్థానం ఇస్తారు కాబట్టి ఏ పూజకైనా అంటే ఒకటని మనం అనడానికి లేదు, ప్రతి పూజకు కూడా ఈ బ్యానర్ని సెట్ చేసుకోవచ్చు. మీకు ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది క్లాత్తో వచ్చింది, పేపర్ కూడా కాదు. వర్షంలో తడిస్తే పోతుంది లేదా ఇంకొకటి ఇంకోటి అనుకోవడానికి లేదండి. మొత్తం కూడా క్లాత్తోనే వచ్చింది. చాలా డీసెంట్ లుక్ ఉంది, అట్రాక్షన్గా ఉంది. మొత్తంగా పువ్వులతో డిజైన్స్ ఉంటూ సైడ్స్ అండ్ ఫ్రంట్ అంతా కూడా నీట్గా ఉందండి. మధ్యలో వినాయకుడు ఇచ్చాడు, చూస్తున్నారు కదా. పైన అయితే flowers yellow colour, green colour, అలాగే రెడ్ కలరు. మనకి శుభం అని అంటారు కదా, ఎల్లో అనేది గ్రీన్ అనేది అదే రీతిగా వచ్చింది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి, సాఫ్ట్ అండ్ సిల్కీగా చాలా బాగుంది. మీరు ఏ పూజకైనా, ఇదే వినాయక చవితి అనే కాదు, వరలక్ష్మి వ్రతం అయినా మీరు ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఈ ఇయర్ అంతా కూడా వాడుకోవచ్చు. ఎంత రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకున్నా కూడా చాలా నీట్గా ఉంది. అంతేకాకుండా దీని ప్రైస్ కూడా రీజనబుల్ అండి. ప్రైజ్ అయితే చాలా ఎక్కువేమీ లేదు, అందరూ తీసుకోగలిగిన నార్మల్ ప్రైజ్లోనే ఉంది. ప్రైస్ కూడా నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ త్రీ హండ్రెడ్లో ఉందండి, త్రీ హండ్రెడ్. ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటో చూద్దామా. ఇప్పుడు వచ్చేది నెక్స్ట్ వచ్చే పూజ ఏంటి అంటే వరలక్ష్మి వ్రతం కాబట్టి దీనికోసం అయితే ఈ లక్ష్మీదేవి దేవి యొక్క విగ్రహం ఉంటుంది కదా, దాని ఫేస్ అయితే తీసుకున్నామండి. చూడండి, ఈ ఫేస్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా నీట్గా ఉంది. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ అండి, two eighty rupees, two eighty six rupees మాత్రమే. నెక్స్ట్ పార్సల్ ఓపెన్ చేద్దామా. నెక్స్ట్ పార్సల్, ఈడు పార్సల్స్ కూడా అండి Meesho వాడు చాలా నీట్గా చేశాడు. ఇక్కడైతే నేను ఇక్కడ లోటస్ ఫ్లవర్స్ అనేది తీసుకున్నాను. ఇక్కడ థర్డ్ పార్సల్ వచ్చి లోటస్ ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ అనేది మనం దేనికంటే మనం దీపం అనేది వెలిగించే వెలిగించుకునేటప్పుడు ఆయిల్ కిందకి కారకుండా ఆ లోటస్ ఫ్లవర్స్లో మనం ఈ కుందులు అనేవి దించుకోవచ్చు. లేదు మీరు ఇంకా దేనికైనా యూస్ చేసుకోవచ్చు అంటే దేనికైనా యూస్ చేసుకోవచ్చు. కానీ లోటస్ ఫ్లవర్స్ అనేది ఎంత స్ట్రాంగ్ ఇచ్చాడు తెలుసండి, చాలా బాగుంది. వైట్ మొత్తం వైట్ కలర్స్తో షేప్ అయితే సూపరు. ఇవి ఫోర్ పీసెస్ అనేవి వచ్చాయన్నమాట. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, only one eighty six rupees మాత్రమే ఫోర్ పీసెస్ వచ్చి. అంతేకాకుండా ఇది ఎలాంటి ప్రెజర్ ఇచ్చినా కూడా పగిలిపోకుండా ఉండడానికి ప్రొటెక్షన్కి దీని చుట్టూ కూడా ఇక్కడ స్ట్రాంగ్గా చూసారా మనకి ప్యాకింగ్ ఎలా ఇచ్చాడో. నేను ఓపెన్ చేయడానికి చాలా గట్టిగా నా బలం అంతా ఉపయోగించాను. మీకు ఇక్కడ ఎంత గట్టిగా మీరు రెండు చేతులతో అడిసినా అడిసినా సరే లోన్ ఉన్న ప్రోడక్ట్ అనేది ఎప్పటికీ కూడా ఇరిగిపోకుండా అంత స్ట్రాంగ్గా ఉండేలాగా మనకు పార్సిల్ ప్రొటెక్షన్ అనేది చేసి ఇచ్చాడు. నాకైతే పార్సిల్ ప్రొటెక్షనే కాదు, ఈ యొక్క ఈ ఫోర్ లోటస్ ఫ్లవర్స్ కూడా చాలా బాగా నచ్చాయి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, చూడండి ఆ యొక్క ప్రొటెక్షన్ కవర్ ఎంత బాగా ఇచ్చాడో, బెలూన్స్ లాగా సూపర్ అండి. దీని ప్రైస్ కూడా very reasonable, one eighty six rupees. మీకు కావాలంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ పార్సిల్ వచ్చి ఏంటో ఓపెన్ చేసేద్దామా? ఇదిగోండి ఇక్కడ చిన్న పార్సిల్ అయితే కనిపిస్తుంది కదా, ఈ పార్సిల్ ఏంటో తెలుసా? ఈ చిట్టి గాజులు అంటారు కదా, చాలామందికి తెలుసు, చాలామందికి తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళ గురించి అయితే నేను చెప్తున్నా. ఇవి చిట్టి గాజులు అంటారు కదా, దీంట్లో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. యాక్చువల్లీ త్రీ కలర్సే యూస్ చేస్తారు, ఎందుకంటే ఎక్కువగా ఎల్లో, గ్రీను, రెడ్ శుభం అంటారు, అవే యూస్ చేయాలంటారు కదా. వాటి కోసం అయితే ఇక్కడ red and green, yellow three colours కలిపి ఇక్కడ చిట్టి గాజులు అయితే తీసుకున్నాం. చూడండి ఒక్కొక్కటి వన్ నాట్ ఎయిట్ బ్యాంగిల్స్ చొప్పున త్రీ సెట్స్ అయితే వచ్చాయి. మూడు కూడా సపరేట్ సపరేట్గా మాలల్లాగా కట్టి ఇచ్చారు. చాలా బాగున్నాయి ఇవి కూడాను. చిట్టి గాజులు అంటారు. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. అంతేకాకుండా ఈ బాక్స్ని కింద మీద కూడా చూసారా ఎలా ప్రొటెక్ట్ చేశారో మీకు చూపిస్తాను చూడండి. దీని ప్రైస్ అయితే ఎంత ఎక్కువైతే కాదు, వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే, only one twenty five rupees. దీని యొక్క ప్రొటెక్షన్కి మన ఈ బాక్స్లో ఇచ్చాడు కదా, ఈ బాక్స్లో కింద ఒక థర్మాకోల్ సీటు, అలానే పైన ఒక థర్మాకోల్ సీటు ఇచ్చాడు. దీంతోపాటు ఫ్లవర్స్ కూడా వచ్చాయి. ఆ ఫ్లవర్స్ ఇక్కడ వెండివి, అలానే మన గోల్డ్ కలర్ ప్లేటెడ్ ఫ్లవర్స్ అనమాట. ఇవేంటంటే పూజ కోసం ఉపయోగిస్తారు కదా, రియల్ ఫ్లవర్స్ కాకుండా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అనమాట. ఇవి ఎక్కువేం తీసుకోలేదండి, ఫార్టీ టూ ఫ్లవర్స్ తీసుకున్నాను. ఫార్టీ టూ ఫ్లవర్స్ తీసుకున్నారు. యాక్చువల్లీ ఇదైతే నేను కొనుక్కోలేదండి, మా సిస్టర్ కోసం ఇవన్నీ కూడా ఆర్డర్ చేసినవి. ఈ ఫార్టీ టూ ఫ్లవర్స్ కూడా, ఫ్లవర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇవే కాకుండా నేను ఇంకా వేరే మోడల్లో కూడా వన్ నాట్ ఎయిట్ కావాలని అడిగితే వన్ నాట్ ఎయిట్ ఆ ఫ్లవర్స్ కూడా ఆర్డర్ చేశాను, అవి కూడా చూపిస్తాను. చాలా నీట్గా ఉన్నాయండి. ఓకే, మరి నెక్స్ట్ పార్సిల్ ఏంటో చూసేద్దామా? ఇవి అయితే బ్యాంగిల్స్ అండి. మనం అంటే ఈ వరలక్ష్మి పూజ అయిన తర్వాత బ్యాంగిల్స్ అయితే మనం తాంబూలాల కింద ఇస్తాం కదా, దానికోసమని తీసుకున్నాం. మళ్ళీ చెప్తున్నానండి, నేనైతే పూజ చెయ్యను కాబట్టి మా సిస్టర్ కోసం ఇవన్నీ తన ఆర్డర్ పెట్టుకుంది. వీడియో తీసి ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఇవన్నీ పెడుతున్నాను. ఈ బ్యాంగిల్స్ వచ్చి ఇక్కడ తొమ్మిది డజన్లు వచ్చాయి. తొమ్మిది డజన్లు వచ్చి టూ ఎయిటీ సిక్స్ రూపీస్. ఇవి కూడా ఒక్కటి కూడా పోకుండా మంచిగా వచ్చాయి. చూస్తున్నారు కదా, ఒక్క గాజు కూడా, ఒక్క బ్యాంగిల్ కూడా విరిగిపోలేదు. దీనికి కూడా ప్రొటెక్షన్కి నాలుగు వైపులా కూడా థర్మాకోల్ షీట్స్ అనేవి పెట్టి మంచిగా ప్యాకింగ్ చూసారు ఎంత స్టిఫ్గా చేసి పంపించారో. దీని కాస్ట్ వచ్చి టూ ఎయిటీ నైన్ రూపీస్. ఫైనల్గా ఇవి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి ఏమొచ్చిందో ఓపెన్ చేద్దామా. ఈ ప్రోడక్ట్ అయితే లక్ష్మీ పూజా కిట్. ఇందులో చాలా రకాలు అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఇది చిన్న పార్సల్ కావచ్చు, దీన్ని ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఇందులో ఒకటి రెండు ప్లేట్స్లో ఒకటి పాదాలు, అలాగే ఇంకొక దాంట్లో తాబేలు వచ్చి, అలాగే గవ్వల్లో మల్టీ ఉంటాయి కదండి, చాలామందికి తెలుసు, నాకు అంత పెద్దగా తెలియదు వీటి కోసం. దీంతో పాటు ఇంకా శ్రీ ఫలాలు, శ్రీ ఫలాలు అంటే మీరు ఎప్పుడైనా చూసారో లేదో నాకు తెలియదు, కానీ శ్రీ ఫలాలు కూడా అవి ఒక ఫైవ్ పీసెస్ వరకు కూడా ఆర్డర్ చేసాం. అవి యాక్చువల్లీ అది సపరేట్గా ఆర్డర్ చేశారు, బట్ దాన్ని కూడా దీనికే యూస్ చేస్తారంట కాబట్టి దీంట్లోనే పెట్టి మీకు చూపిస్తున్నాను. ఇగోండి, ఇవి శ్రీ ఫలాలు అనమాట. చిన్న మనకి చెక్కలు చూసే ఉంటారు, గుండ్రంగా ఉంటే ఎలా ఉంటుందో దాని షేప్లో అయితే ఉన్నాయి ఇవి శ్రీఫలాలు. టోటల్గా దీని ప్రైస్ కూడా పెద్ద ఎక్కువేం కాదు, వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్. ఇవన్నీ కలిపి వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి. ఓకే, నెక్స్ట్ పార్సల్ వచ్చి ఓపెన్ చేద్దామా. నెక్స్ట్ పార్సల్ వచ్చి గోల్డ్ ప్లేటెడ్ ఫ్లవర్స్. ఇవి గోల్డ్ ప్లేటెడ్తో ఉన్నాయండి, చూడడానికి చాలా బాగున్నాయి వీడియోలో. మరి పార్సల్ ఎలా వచ్చిందో చూద్దామా. అయితే ఇప్పుడు నేను ఇవి లోటస్ షేప్లో ఉన్నవి తీసుకున్నాను, అందుకే ఇవి లోటస్ ఫ్లవర్స్ అని కూడా అంటారు. ఇవి టోటల్గా అయితే వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ అండి తీసుకునేది, నేను ఆర్డర్ చేసింది. ఇక్కడ చూడండి, దీని మీద కూడా one nought eight lotus flowers అనే ఉంది. ఇక్కడ మీకు పింక్ కలర్ చిన్న అట్ట మీద ఓపెన్ చేసి చూస్తే కనుక చాలా బాగుందండి. మ్యాట్ ఫినిషింగ్ కానీ లేదా లుక్ కానీ సూపర్గా ఉంది, మంచిగా షైన్ అవుతున్నాయి. వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ కూడా, ప్రతి ఫ్లవర్ కూడా షేప్ కూడా చాలా నీట్గా ఉంది. చూడండి షేప్ ఎంత బాగా కనిపిస్తుందో. ఈ షేప్ చాలా బాగా నచ్చింది నాకు, అందుకనే తీసుకున్నాను. ఈ కాస్ట్ కూడా పెద్ద ఎక్కువేం కాదండి, జస్ట్ ఫోర్ హండ్రెడ్ మాత్రమే. One nought flower one nought eight flowers కూడా ఇవి అష్టోత్తరం చదువుకునే వాళ్ళకి వన్ నాట్ ఎయిట్ చదువుతారు కదా, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఓకే అండి, ఈ పార్సల్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఈ నెక్స్ట్ ఇంకేం పార్సల్స్ వచ్చాయో వచ్చాయో చూద్దాము. నెక్స్ట్ మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి, ప్రతి దాని కాస్ట్తో సహా, అలాగే ఆ ప్రోడక్ట్ డీటెయిల్స్ కూడా చెప్తూ ఉంటాను. నెక్స్ట్ పార్సల్ వచ్చి ఏమొచ్చిందో చూద్దామా. ఇదైతే ఒత్తులండి. చాలామంది నెయ్యితో పెడితే చాలా మంచిది అంటారు కదా, అందుకు నెయ్యి ఒత్తులు అనమాట. ఈ బాక్స్ పార్సల్ అయితే చాలా స్ట్రాంగ్గా ఇచ్చాడు మనకి. ఈ డబ్బాకి పైన ఒక పార్సల్ ఇచ్చింది కాక డబ్బా పైన ఏంటది ప్లాస్టర్తోని క్లియర్ చేశాడు. ప్లాస్టర్తో కూడా ఎవరు ఓపెన్ చేయకుండా. ఒత్తులు చూడండి ఎంత నీట్గా ఉన్నాయి, షేప్ కూడా చాలా బాగుంది, స్మెల్ అయితే సూపర్గా ఉందండి. ఇవి టోటల్గా హండ్రెడ్ పీసెస్. ఇవి వచ్చి వన్ నాట్ త్రీ రూపీస్ మాత్రమే, పెద్ద కాస్ట్ అయితే కాదు. సో నెక్స్ట్ పార్సల్ వచ్చి ఇప్పుడు ఈ ఒత్తులు అయితే మనం ఇంట్లో చేసుకోవడం కష్టం కాబట్టి ఇవి కూడా మనకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ పార్సల్ వచ్చి పారాని. అంటే చాలామంది గోరింటాకు కానీ పారాని కానీ చాలామంది నైంటీ పర్సెంట్ ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళైతే పారాని తీసుకోవచ్చు. ఇవి త్రీ బాటిల్స్ వచ్చి ఇవి కూడా చాలా తక్కువ కాస్ట్ అండి. దీని కాస్ట్ వచ్చి కూడా one nought five rupees, only one nought five rupees. ఈ త్రీ బాటిల్స్ కూడా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ పార్సల్ వచ్చి ఇప్పుడు చిట్టి గాజులు. చిట్టి గాజులు ఆల్రెడీ తీసుకున్నాం కదా అని అనుకోవచ్చు. చిట్టి గాజులు అవి చిన్నవి, ఇది ఒకటే మాల రూపంలో త్రీ యొక్క ఈ త్రీ కలర్స్ ఒకే మాలలో తీసుకున్నాను. ఇది ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. దీనికి కూడా ప్యాకింగ్ అనేది చాలా బాగా ఇచ్చాడు, సూపర్గా ఇచ్చాడు. అంటే చూడండి, ఇక్కడ మీకు థర్మాకోల్ షీట్ అనేది కింద సపోర్ట్ కోట్ ఇచ్చాడు. బ్యాంగిల్స్ కిందకి అదిమితే గనక కింద విరిగిపోకుండా, అలాగే పైన ఒకటి ఇచ్చాడు. చూసారా మాల ఎంత కలర్ఫుల్గా ఉందో, గ్రీను ఎల్లో రెడ్ మిక్సింగ్లో ఈ మాల అనేది కట్టి ఉందన్నమాట. ఈ మాల వచ్చి దీని కాస్ట్ కూడా చాలా తక్కువ, వన్ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే దీని కాస్ట్ కూడా. ఫైనల్గా మనం ఈ చిట్టి గాజులు కూడా అయిపోయాయి కదా, నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటో చూద్దామా. నెక్స్ట్ పార్సిల్ వచ్చి ప్లేట్స్. అంటే మనం ప్రసాదంకి ప్లేట్స్ అయితే చిన్న చిన్నవి తీసుకుంటాం కదా, అలాంటిలో ఇత్తడి కోట్తో ప్లేట్స్ అనేవి ఆర్డర్ చేసాము. ఈ ప్లేట్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ప్లేట్స్ అయితే మంచి షైనింగు, మంచి కలరు, అలాగే అట్రాక్షన్గా చాలా బాగున్నాయి. దీని మీద ఉన్న డిజైన్ కూడా సూపర్ డీసెంట్గా ఉందండి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఎవరైనా పర్చేస్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ కూడా reasonable, only one eighty five rupees మాత్రమే. ఓకే, నెక్స్ట్ పార్సల్ అయితే ఇప్పుడు ఓపెన్ చేద్దామండి. నెక్స్ట్ పార్సల్కి తాంబూలాలు ఇవ్వడానికి పసుపు, కుంకుమ, ఆకు, చెక్క, ఒక్క ఇలాంటివన్నీ కావాలి కదా, అందుకని ఇవి సపరేట్గా కొనకుండా వీటిల్ని కూడా ఆర్డర్ అనేది చేసేసాం. చూడండి, చాలా నీట్గా పార్సల్ అయితే సూపర్గా వచ్చిందండి. దేనికి అది. అలాగే దీని పా ప్రతి పార్సల్ కూడా చాలా మంచిగా ఇచ్చారండి, ఎవ్వరూ ఓపెన్ చేయలేనట్టు. ఆ ఆ కవర్ పార్సలే కాకుండా దీని చుట్టూ చూసారు, ఇదంతటిని కూడా మరలా పైన ప్లాస్టర్తో కవర్ చేశారు. ఇప్పుడు ఫైనల్గా మన రైట్ హ్యాండ్లో ఉన్నది ఒక్కపొడులు, అలాగే గ్రీన్ కలర్లో ఉన్నది పసుపు, అలాగే రెడ్ కలర్లో ఉన్నది కుంకుమ. ఇప్పుడు ఇది కూడా అయిపోయింది కదా. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ అండి, only one twenty three rupees మాత్రమే. ఫైనల్గా ఇవన్నీ కూడా మన ఆర్డర్స్ అన్నీ కూడా వచ్చేసాయి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. మన వీడియో కనుక మీకు లైక్ అయితే కామెంట్ చేస్తూ, లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you for watching. Please do like, share, subscribe. Bye bye.